Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి అయితే సారీ పెట్టికోట్ ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. నేనైతే ఇలాగా 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇలాగ దీన్ని పొడవుగా ఫోల్డింగ్ అనేది వేసేసుకోండి, ఇలాగా డబుల్ ఫోల్డింగ్. సో ఇది నా సైడ్ ఏమో 2 లేయర్స్ వచ్చేసి ప్యాక్ ఉందండి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి. సో ఇలాగా నీట్గా ఎక్కడ కూడా ముడతలు లేకుండా వేసేసుకోండి. దీని మెజర్మెంట్ ఒకసారి చూద్దాం. టోటల్గా నాకు వచ్చేసి అయితే 35 ఇంచెస్ అయితే ఉందన్నమాట. హైట్ వచ్చేసి 35 ఇంచెస్ తీసుకున్నాను నేను. ఒకవేళ మీరు ఇంకా పెద్దగా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఓకేనా. నా హైట్ ప్రకారం అయితే ఇది 35 ఇంచెస్కి కరెక్ట్గా ఉందన్నమాట. ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని ఇలా అయితే డ్రా చేసేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు నీట్గా ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, అది మనకు కూడా అది కూడా యూజ్ అవుతుంది. సో ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్కి తీసుకున్నాను అనమాట. సైడ్ పైన వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో మనకి బెల్ట్ జాయింట్ చేస్తాం కదండి, దానికోసం. సో ఇలాగా మొత్తం నాకు కింద 1 ఇంచు పైన హాఫ్ ఇంచు వచ్చేసి మైనస్ చేస్తే 33.5 వచ్చింది. సో మనం ఈ నడుం బెల్ట్ వేస్తాం కదా, దానికోసము 1.5 ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. సో టోటల్ మళ్ళీ 35 వస్తుంది, టెన్షన్ ఏం తీసుకోకండి. ఇక్కడ సైడ్స్ వచ్చేసి మనము కట్స్ కోసము ఇలాగా 5.5 అయితే తీసుకున్నాను నేను. 5.5 పైన, అలాగే ఈ క్రాస్ లాస్ట్ నుండి కూడా 5.5 మీరు మార్జిన్ అనేది పెట్టేసుకొని ఇలాగా స్ట్రైట్గా డ్రా అనేది చేసేయండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఇలా లైన్ ఫామ్ చేశారు కదండి, ఈ ప్యాక్ ఉన్న సైడు ఓపెన్ సైడు వేరే వస్తుంది, చిన్న కట్స్ వస్తాయి. ప్యాక్ ఉన్న సైడు ఒక్కటి సింగిల్గా వస్తుంది అనమాట. ఇలాగ మీరు క్రాస్గా వేసుకొని చూసినాను కూడా మీకు 35 ఇంచెసే వస్తుందండి మెజర్ అయితే, ఓకేనా. ఇలాగ స్ట్రెయిట్గా మీరు పెట్టేసుకొని మార్జిన్ క్రాస్ లైన్ ఇలాగా వేసేయండి. ఎక్కడ కూడా అటు ఇటు పోనివ్వకండి, నీట్గా వేసేయండి. మార్జిన్ వేసుకున్న సైడే మీరు కటింగ్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, ఇది వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. ఈ 4 ఇంచెస్ ఎందుకు అంటే మనం నడుం బెల్ట్ ఫోల్డ్ చేస్తాం కదా, సో దానికోసం 4 ఇంచెస్ మనకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ 2 లైన్స్ ఎందుకు అంటే మనము అటు ఇటు కూడా హాఫ్ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది కదా, మనకి 5 ఇంచెస్ అనేది కౌంట్ అవుతుందన్నమాట, ఓకేనా. సో ఇలాగ నీట్గా కటింగ్ అనేది చేసేయండి ఇంకా. సో ఇలాగా ఈజీగా నేర్చేసుకున్నారనుకోండి, మీ సొంతగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు మీ ఓన్గా కదా. సో అందుకని చెప్పేసి కరెక్ట్గా చూసి నేర్చుకోండి. ఈజీ మెథడ్లోనే ఉంటుందండి ఈ సారీ పెట్టికోట్ అనేది.
ఎక్కడ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. సో ఇలాగా పీసెస్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఎలా కుట్టాలి అనేది చూద్దాము. అయితే ఇక్కడ పైన ప్యాక్ ఉంటుందండి, ఇలా ఓపెన్ చేసేసుకోండి పైనకి. ఓన్లీ పైననే మాత్రం ఓపెన్ చేయండి, సైడ్స్ చేయకండి. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఇలా ఓపెన్ చేసుకొని ఒకసారి చూద్దాం ఎలా స్టిచ్ చేయాలి అని చెప్పేసి. సో ఇలాగా 2 పీసెస్ ఇలా 3 3 పార్ట్స్ వస్తాయండి, టోటల్ 6 పీసెస్ వస్తాయి. ఇలాగా స్ట్రేట్ లైన్ వచ్చేసేమో సైడ్కు ఉంటుంది, క్రాస్గా ఉంది మాత్రమే మీరు జాయింట్స్ అనేవి చేసుకోవాలన్నమాట. క్లియర్గా చూడండి ఇక్కడ ప్లీజ్ అండి, ఇక్కడ క్రాస్గా ఉన్నవి మాత్రమే మీరు జాయింట్ చేయాలి. సో ఇలాగా స్ట్రేట్గా ఉన్నవేమో సైడ్కి స్టిచ్చెస్ అనేవి వస్తాయన్నమాట. ఒకటేమో నాడకి ఓపెన్ వస్తుంది, ఒకటేమో స్ట్రేట్గా స్టిచ్ అనేది వచ్చేస్తుంది. సో క్లారిటీగా చూసిన తర్వాతనే స్టిచ్ అనేది వేసేయండి, ఓకేనా, మిస్టేక్ చేయొద్దు. సో ఇలాగా మీకు కొంచెం ఇక్కడ మూలాల దగ్గర మీకు ఎక్స్ట్రా అనేది వస్తుందండి, కొయ్యగా వస్తుంది. సో దాన్ని కట్ చేసేసుకుందాం. ఇలాగా 4 టైమ్స్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని నీట్గా ఇలాగ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. పైన కూడా సేమ్ యాజ్ అలాగే వస్తుందండి. లైట్గా కటింగ్ అనేది ఇచ్చేసారనుకోండి నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ఇలాగా ఎక్కువ తక్కువ అనేవి రావన్నమాట. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ చేసేప్పుడు ఏమైనా అలాగ వస్తే ఎక్కువ తక్కువ అప్పుడైనా మీరు కట్ చేసేసుకోవచ్చు, ఓకేనా. సో ఇది కంప్లీట్ ఇంకా కటింగ్. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. సో ఇలాగా నేను 3 పార్ట్స్ అయితే సింగిల్ సింగిల్గా 3 పార్ట్స్ టోటల్గా జాయింట్ చేసేసుకున్నాను, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి. మీరు క్రాస్గా ఉన్నాయి మాత్రమే జాయింట్ చేసేయండి, స్ట్రైట్గా ఉన్నాయి సైడ్కి వదిలేయండి. ఇది రైట్ పార్ట్ అనమాట. మీరు సన్నం కుట్టు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేయండి. ఇది రాంగ్ సైడ్. సో ఇలా రైట్ సైడ్ పైన రాంగ్ సైడ్ అనేది వేసేయండి ఇలాగ నీట్గా. సో ఇలా చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ మెజర్మెంట్లో మీరు స్టిచ్ అనేది వేసేసుకున్నారనుకోండి కంప్లీట్ అవుతుంది ఈజీగా. దీనికి ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి. సో ఇలాగ 2 జాయింట్స్ కూడా సైడ్స్ అన్నమాట ఇవి 2 జాయింట్స్ కూడా నీట్గా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా స్ట్రేట్గా హాఫ్ ఇంచ్ మెజర్లో స్ట్రేట్గా స్టిచ్ అనేది వేసేయండి. ఈ సైడ్ ఏమో కట్ లాగా వస్తుంది కదా మనకి నాడ కట్టుకోవడానికి, సో అది మెజర్మెంట్ వస్తుంది, నేను తర్వాత చూపిస్తాను. ఇదైతే మీరు స్ట్రేట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఆల్మోస్ట్ ఈ 3 3 పీసెస్ జాయింట్ చేస్తాను చూడండి, అవన్నీ కూడా ఇదే మెజర్మెంట్లో జాయింటింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇలాగా హాఫ్ హాఫ్ ఇంచ్ మెజర్మెంట్లో స్ట్రేట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇది నేను పెద్ద కుట్ట వేస్తున్నాను, మీరు చిన్న కుట్ట వేసేయండి. ఎండ్లో స్టార్టింగ్లో కూడా రఫ్ చేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కింద జాయింట్లో, ఇది సైడ్కి ఇలాగా తీసేయండి అంతే.
సో ఇక్కడ ఇంకో సైడ్ ఉంటుంది కదండి, ఈ సైడ్లో ఇలాగ 3 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో నేను అక్కడ నుండి స్టిచ్ అనేది కిందికి వేసేస్తున్నాను, పైకి వేయట్లేదు. కిందికి నేను హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేసుకొని అక్కడ రఫ్ చేసుకొని నేను కిందికి అనేది స్ట్రేట్గా వేసేస్తున్నాను, పైనుండి వేయట్లేదు, గమనించండి ప్లీజ్. సో ఇలాగా స్ట్రేట్గా కింది వరకు కూడా మీరు స్టిచ్ అనేది వేసేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. సో ఇలాగా నీట్గా కంప్లీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు పైన ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ఇలా కంప్లీట్ అయింది కదా. సో ఇక్కడ పైన వచ్చేసి మనం ఇలా ఓపెన్ చేసేసుకుందాము. ఇలా ఓపెన్ పెట్టేసుకున్న తర్వాత జస్ట్ ఒక పావు ఇంచు మెజర్లో ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసేయండి. హాఫ్లో సగం సగం ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసేయండి. కొన నుండి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసి స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసేయండి. సో ఇక్కడ వి షేప్ లాగా వస్తుంది. ఇటు నీడిల్ని దింపేసి ఈ పాదాన్ని లేపి మళ్ళీ ఈ సైడ్ స్టిచ్ అనేది బయటికి తీసేయండి. ఇంకా ఇలాగా స్ట్రెయిట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది కంప్లీట్ ఇంకా. సో ఇప్పుడు పైన మీరు ఈ నడుం బెల్ట్ అనేది వేస్తారు కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నడుం బెల్ట్ వస్తుంది కదా, దాన్ని ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. సో ఇలాగా రైట్ సైడ్ మాత్రమే మీరు, ఇది రైట్ సైడ్ అనమాట, ఈ రైట్ సైడ్ మాత్రమే మీరు నడుం బెల్ట్ అనేది వేయాలి. సో ఇది ఎంత తీసుకోవాలి అనేది మీకు ఐడియా ఉండదు కదా, ఇలాగా ఫోల్డింగ్ నుండి కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఒక మినిమం 40 ఇంచెస్ అలా తీసుకోండి, ఓకేనా. మనం నడుం బెల్ట్ నడుం లూజుని బట్టి కూడా మనం తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా ఫోల్డింగ్ నుండి నేను ఇలా జాయింట్ చేసి చూపిస్తున్నాను, ఊరికనే ఇలా మెజర్ తీసుకుంటున్నాను, మీకు ఎంత పడుతుంది అనేది తెలియదు కదా. సో ఇలాగా ఇలా కొలుచుకోండి ఫస్ట్ నడుంని, అలాగే నడుం బెల్ట్ని ఇలాగా నీట్గా పట్టేసుకొని ఇలాగ కొలుచుకోండి. మీకు ఎంతవరకు అయితే ఎక్కువ వస్తుందో ఒక 1 ఇంచ్ మెజర్ ఎక్కువ తీసుకోండి. స్టిచ్కి 1 ఇంచ్ మెజర్ ఎక్కువ తీసుకొని మనకు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ హాఫ్ ఇంచ్ మెజర్ కరెక్ట్గా చూసేసుకొని కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. ఇలాగా హాఫ్ ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకొని కటింగ్ అనేది ఇచ్చేయండి. అక్కడ మనకి ఇంకా ఎక్స్ట్రా ఏం రాదండి. ఎక్కడన్నా వస్తే కనుక లైట్గా మనము చిన్న ఫోల్డింగ్ అనేది ఇచ్చేస్తే సరిపోతుంది, ఓకేనా. ఇలాగా మీరు డబుల్ ఫోల్డింగ్ చేసి 1 ఇంచుకి డబుల్ ఫోల్డింగ్ చేసేసి అటు ఇటు కూడా స్టిచ్ అనేది ఇలాగా వేసేసుకోండి, 2 సైడ్స్ కూడా.
కరెక్ట్గా చూసుకోండి. రెండు కూడా ఓపెన్స్, సారీ రెండు కూడా ఫోల్డింగ్స్ లోపల సైడే ఉండాలి, రాంగ్ సైడ్ అటు ఇటు కూడా, ఒక సైడ్ అటు ఒక సైడ్ ఇటు అలా చేయకండి. రెండు సైడ్స్ కూడా ఓపెన్స్ ఇలా క్లోజ్ చేసేది లోపల సైడే రావాలన్నమాట, రాంగ్ సైడ్. సో ఇలాగ నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలాగా ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్ కదా, మనం పెట్టుకునే బెల్ట్ రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఇలాగ రాంగ్ సైడ్ పెట్టేసుకొని ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ చేయండి. ఓకేనా? ఇలాగ రఫ్ చేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మెజర్లో రఫ్ చేసుకొని స్టిచ్ అనేది వేయండి. స్ట్రైట్గా మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు కరెక్ట్ మెజర్ తీసుకుంటూ మీరు స్టిచ్ అనేది వేసేసారనుకోండి, నడుం బెల్ట్ ఒకవేళ మనము పిండినప్పుడైనా కూడా కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి, నీట్గా వస్తుంది. సో ఇలాగా మొత్తం స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి అన్నింటికంటే కూడా ఇది ఈ సారీ పెట్టికోట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ అనేది అయిపోతుంది, కటింగ్ కూడా తొందరగా అయిపోతుంది. ఓకేనా? మీరు పేపర్ పైన ప్రాక్టీస్ చేసి మాత్రమే బిగినర్స్ మీరు మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. ఓకేనా? ఫస్ట్ పేపర్ పైన మార్జిన్ చేసుకొని తర్వాత మీరు క్లాత్ పైన యూస్ చేయండి. ఇలాగా చేసేప్పుడు ఇలా చివరికి వచ్చేసరికి ఇలాగా కరెక్ట్గా పట్టేసుకోండి. నాకు ఒక పావు ఇంచ్ అట్లా ఎక్కువ వచ్చింది. సో ఈ పావు ఇంచుని నేను ఎలా చేస్తానంటే ఇలాగా రెండు సమానంగా పట్టేసుకొని ఇక్కడ ఒక ప్రిల్ అనేది ఇచ్చేయండి. అంటే కుచ్చులాగా సన్నగా మనకి ఎంత ఎక్స్ట్రా అయితే అంతవరకు కుచ్చు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలాగా కంప్లీట్ అయింది కదా, చూడండి ఎంత చిన్నగా వచ్చిందో క్లాత్ ఎక్కువ నాకు. మీకు కూడా ఒకవేళ ఎక్కువ అయితే అలా వేసేయండి, లేదంటే వద్దు ఇంకా. సో ఇలాగా మీరు ఈ బెల్ట్ సైడ్ మాత్రమే ఈ కుట్టు అనేది ఫోల్డ్ చేయాలి, ఈ సైడ్ ఫోల్డ్ చేయకండి, బెల్ట్ లోపలికి కుట్టు అనేది వెళ్ళిపోవాలన్నమాట. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో మనము ఈ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఇలాగా ఈ కుట్టు పైన మీరు నీట్గా అంతా కూడా ఒకే విధంగా వచ్చేట్టు ఇలాగ పెట్టేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఇలాగ పెట్టేసుకొని మీరు అక్కడ స్టార్టింగ్లో రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాతనే స్టిచ్ అనేది స్టార్ట్ చేయండి. ఇలాగ రఫ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది టోటల్గా చివరి సైడ్ పడేట్టు చూసుకుంటూ కరెక్ట్గా వేసేయండి. ఇంకా కింద ఇలా కరెక్ట్గా చూసుకోవాలండి, క్లాత్ ఒక్కోసారి లోపలికి వెళ్ళిపోతుంది, ఫోల్డింగ్ అది కూడా ఫోల్డ్ అయ్యి స్టిచ్ అనేది పడుతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ అనేది వేయండి. సో ఇలాగా నాకు ఫ్రంట్ సైడ్ చిన్నగా కుచ్చు అనేది పెట్టుకున్నాం కదా మనము, ఈ బ్యాక్ సైడ్ కూడా ఎంత అయితే ఉందో అంత మెజర్లో మనము ఇక్కడ కూడా చిన్నగా కుచ్చు అనేది ఇచ్చేయాలి, లేదంటే క్లాత్ మొత్తం సాగుకుంటూ వస్తుందన్నమాట, నీట్గా రాదు. ఇలాగా చిన్నగా కుచ్చు అనేది పెట్టేసుకుంటే మనకి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. కరెక్ట్గా చూసుకొని ఇక్కడ కుచ్చు అనేది ఇచ్చేయండి. ఇలాగా ఇలాగా స్ట్రేట్గా ఇంకా ఎంతవరకు ఉంటే అంతవరకు మీరు ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ చివరి వరకు వెళ్ళిపోండి. ఇంకా ఇలా చివరి వరకు వచ్చేసాం కదా. ఇలా నీట్గా ఎక్కడ కూడా ఓపెన్స్ లేకుండా నీట్గా ఫోల్డింగ్ అనేది ఇచ్చుకుంటూ రావాలన్నమాట. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇంకా ఇక్కడ ఎడ్జ్లో కూడా రఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇది వచ్చేసి నాడ పెట్టుకోవడానికి అనమాట. ఈ నడుం బెల్ట్ వచ్చేసి ఇక్కడ నుండి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో కింద ఉంది కదండి, ఇప్పుడు ఈ కింది సైడు మినిమం మనం 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్కి వదిలేసాం కదా. సో దానికోసం మనం ఇలాగా 1 ఇంచ్ మార్జిన్ చేసేసుకొని ఇలా double folding half half inch double folding అనేది నీట్గా పెట్టేసేయండి. సో ఇలాగనమాట. ఇలాగొచ్చేప్పుడు ఒక చిన్న ఇక్కడ ఉంటుందన్నమాట, ఇక్కడ కుట్టు ఉంది చూడండి. ఈ కుట్టు వేసే దానిపైన మాత్రమే మనము ఇది రావాలన్నమాట. మనం కుట్టేప్పుడు జరిగిపోతూ ఉంటాయి కదా, కుట్టు పైన మాత్రమే అది వస్తేనే అలాగా నీట్గా ఎక్కడ ఫోల్డింగ్ అక్కడనే రావాలన్నమాట. ఈ స్ట్రైట్గా కుట్టుకున్న కుట్టు మీదనే మళ్ళీ మనం కింద ఫోల్డింగ్ చేసేది కూడా అక్కడికే రావాలి. లేదు అని అంటే కుట్టేప్పుడు జరిగిపోతూ ఉంటుంది క్లాత్. సో అలా జరిగిపోయినప్పుడు మనకి కరెక్ట్గా రాదన్నమాట, కుచ్చు కుచ్చు వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకా కంప్లీట్ అయింది ఇంకా. సో ఇది నడుం మనం పట్టికి నాడ కుట్టుకోవాలి కదా, సో దానికోసం అన్నమాట. సో ఇలాగా ఎంత ఉందో నడుం బెల్ట్కి అంతా చూసేసుకోండి. తక్కువ ఉంది కదా నాకు, ఒక 10 ఇంచెస్ అట్లా 5-5 ఇంచెస్ నేను ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను ఇలాగా. సో దీన్ని జాయింట్ చేసేసి ఈ జాయింట్ పైనకు వచ్చేట్టు మీరు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి, ఓకేనా. సో ఇలాగా జాయింట్ పైనకు వచ్చేసినట్టు పెట్టేసుకొని ఈ ఫోల్డింగ్ నేను చూపిస్తున్న విధంగా మాత్రమే వెయ్యండి. ఇక్కడ కరెక్ట్గా చూడండి. ఇలా ఫస్ట్ పైన నుండి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ సైడ్ నుండి ఆ సైడ్ నుండి జస్ట్ కొద్ది కొద్దిగా ఇలాగా ఒక పావు ఇంచు లెంత్లో ఫోల్డ్ చేసి మళ్ళీ మధ్యలో నుండి ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టేసేయండి. ఇంకా మీకు ఎక్కడ కూడా ఓపెన్స్ అనేవి రావు. ఇలాగా రఫ్ చేసేసి స్ట్రెయిట్గా మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు స్టిచ్ అనేది వేసేయండి. సో ఇదన్నమాట. చూస్తున్నారు కదా, నీట్గా ఇలాగ వేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా Thanks for watching అండి. ఇలాగే నా వీడియోస్ చూసుకుంటూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సో ఇదండి మన saree petticoat stitching. Thanks for watching అండి. Thank you so.